ఒక అమ్మాయికి ఒక ఎగ్ ఫెర్టిలైజ్ అవ్వాలంటే ఒక 3 months time పడుతుంది.
అవును.
సో ఆ ఫెర్టిలైజేషన్ కోసం ఒక గర్భసంచినే తీసుకోండి. గర్భసంచి ఎట్లుంటుంది? ఇట్లా యోని అనేది ఇట్లా ఓపెన్గా ఉంటుంది, వే ఓపెన్గా ఉంటుంది.
అవును.
వచ్చిన ఎగ్స్ అన్నీ మళ్ళీ బయటికి అట్లా వెళ్ళిపోతూ ఉంటే ఎట్లా పుట్టుక ఉంటుంది? బేబీ ఎట్లా ఫామ్ అవుతుంది చెప్పండి?
హ్మ్. హ్మ్.
దానికి ఒక ఆనకట్ట కావాలి, అంటే ఒక ఇల్లు కావాలి.
హ్మ్.
ఆ గుడ్డు ఉండడానికి ఒక ఇల్లు కావాలి, ఒక ఎగ్ ఉండడానికి.
హ్మ్.
పీరియడ్సే అది.
ఓకే.
ప్రతి నెల ఒక అమ్మాయిలో ఆ బ్లడ్ అనేది ఒక థిన్ లేయర్ని ఒక ఇల్లు లెక్కల తయారు చేసుకొని ఫామ్ అయి ఉంటుంది.
ఓకే.
ఆ ఎగ్ ఎప్పుడైతే బయటికి వస్తుందో, ఫెర్టిలైజ్ కానప్పుడు దానికి అర్థమైపోయి ఆ ఎగ్ని బయటికి రిలీజ్ చేస్తుంది.
ఓకే.
ఒకవేళ ఆ ఎగ్ ఫెర్టిలైజ్ అయితే అప్పుడు ఆ బ్లడ్ అట్లనే కాపలా కాస్తూ దానికి ప్రొటెక్షన్గా ఉంటుంది.
ఓకే.
అంటే మీకు అర్థమైంది కదా, ఇప్పుడు ఒక గుడ్డు ఉంది, పైన పెచ్చు లేకపోతే లోపల అది అనేది ఎట్లుంటుంది పిల్ల?
హ్మ్. హ్మ్. యాహ్! యాహ్! అర్థమైంది. ఓకే. ఓకే. అర్థమైంది. ఓకే.
ఇది ఒక పొర, ఒక బిడ్డని అంటే మన పుట్టుకని కాపాడే
హ్మ్.
ఆడే
క్రియ.
ఓకే.
అమ్మ అది సృష్టించిందే దానికోసం. దాన్ని ఎందుకంత తప్పుగా చూస్తున్నారు? ఇప్పుడు ఫెర్టిలైజ్ కాలేదు, అదైతే అట్లా ఉండిపోలేదు కదా. మీరు ఒక ఇన్స్టెంట్గా ఏదైనా ఒకటి కట్టుకుంటారు, ఒక ప్రొటెక్షన్ కోసము ఇన్స్టెంట్గా ఏదైనా అరేంజ్ చేసుకుంటారు. ఆ పని జరగనప్పుడు దాన్ని తీసేస్తారా, అట్లనే ఉంచుకుంటారా?
ఓకే. నాకు అర్థమైంది క్లియర్. ఓకే. దానికి నేనన్నది ఏందంటే పీరియడ్స్ ఉన్నప్పుడు చెడు అయిన బ్లడ్‌ని బయట తీసేస్తారు. మంచి బ్లడ్‌ని అహా!
మళ్ళీ చెప్తున్నా, అది చెడు బ్లడ్ కాదు.
నేను విన్నది చెప్తున్నా. ఓకే. నేను విన్నది చెప్తున్నా. డాక్టర్స్ కూడా చెప్తూనే ఉంటారు.
డాక్టర్స్ ఎక్కడ చెప్పిండ్రు చెడు బ్లడ్ అని?
నేను ఒక వీడియో చూపిస్తాను మీకు వెళ్ళేటప్పుడు.
చూపియండి,
నేను చూపిస్తా వెళ్ళేటప్పుడు.
చూపించండి.
చూపియండి.
చివర్లో చూపించేస్తాను ఖచ్చితంగా. ఉంటది, అది విన్నాను. సరే ఓకే. మీరెప్పుడు గ్రహించారు ఈ విషయాన్ని మరి?
Correct, good question. 4 years ముందు మేము కూడా పీరియడ్స్ వచ్చినప్పుడు గుడికి వెళ్ళలేదు. మేము చెప్పిన కదా, అమ్మవారు చెప్తే మేము నమ్మాల్సి వచ్చింది ఈ కార్యము అని చెప్పి.
హ్మ్.
ఆ ప్రాసెస్లోనే మాకు కొన్ని నిజాలు అమ్మవారు చూపించడం జరిగింది.
హ్మ్.
ఒక మనిషి ఈ శాస్త్రము వేదము అని పెట్టుకొని ఎంత మూర్ఖంగా పోతున్నాడో అని మాకు అమ్మవారు చాలా ఉదాహరణలు చూపించడం జరిగింది.
హ్మ్.
ఇదే గుడిలో, ఆ గర్భగుడిలో అమ్మవారు మేము కొత్తగా ప్రతిష్ఠించినప్పుడు గుడి కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి.
ఓకే.
ఒక పంతులు వచ్చిండు. కానీ పంతులకి ఏం కావాలి చెప్పండి? ఈ అర్చకులకి డబ్బు.
హ్మ్.
డబ్బులు కావాలి.
నిజంగా దేవుడికి ప్రాధాన్యత ఇస్తే నేను ఏ వీడియో అయితే పెట్టినానో అమ్మవారికి నేను అభిషేకం చేసిన, అలంకరణ చేసిన, నైవేద్యం పెట్టినా అని నాకు ఆ సిచ్యువేషన్ వచ్చేది కాదు.
హ్మ్. ఓకే.
ఇవాళ మా గుడిలో 7 అర్చకులు ఉన్నారు. కానీ ఆ రోజు అంటే డబ్బు రాని గుళ్ళల్లో అర్చకులు పనిచేయరు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
అప్పుడే ఇంత పెద్ద గుడి అవుతుందని ఎవరికీ తెలియదు, ఇంతమంది జనాలు వస్తారు, ఇంత డెవలప్ అవుతుంది అని ఎవరికీ తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఆ పంతులు అర్చకులు ఆలోచించింది ఏంది అని అంటే, ఈ గుడిలో పని చేస్తే డబ్బులు రావు, జీతం మేము ఇవ్వడానికి రెడీ ఉన్నాం, ఎంత జీతం వేయడానికైనా రెడీ ఉన్నాం, కానీ వాళ్ళకి కావాల్సిందేంటి? బయటి నుంచి ఆదాయం, బయట వాళ్ళు వీళ్ళు వేసే పైసలు.
హ్మ్.
మా గుడిలో కండిషన్, ఎవరి దగ్గర చేయి చాపి రూపాయి తీసుకోవద్దు.
హ్మ్.
వాళ్ళకి జీతమే కానీ తిండే కానీ ఏదైనా మాకు అమ్మ శక్తినిచ్చింది, మేము చూసుకుంటాం. ఒకవేళ వాళ్ళకి నచ్చి మీకు రూపాయి ఇస్తే అది మీరే తినండి, కానీ ఈ గుడికి ఉపయోగించొద్దు అనేది మా కండిషన్. ఆ టైంలో లిటరలీ ఒక్క పంతులు కూడా రాలేదు. అమ్మవారి నవరాత్రుల టైం అది, మధ్యలో అమ్మవారిని వదిలేసి వెళ్ళిపోయింది. అప్పుడు మేము ఎంత బాధపడ్డామో మాకు తెలుసు, ఎంత ఏడ్చుకున్నామో మాకు తెలుసు.
ఓకే.
అమ్మా నీకు క్రియ చేయడానికి ఎవరు లేరమ్మా.
ఎంతో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పంతులకు అందరికీ ఫోన్ చేసినాం,
ఒక్కొక్కరికి ఎన్ని ఫోన్లు చేసినానో తెలుసా?
ఒక్కరు కూడా రాలే.
కేవలం బయట డబ్బులు ఎక్కువ వస్తున్నాయి అని చెప్పి ఇక్కడికి రావడానికి అభ్యంతరం, ఇక్కడికి రావడానికి ఎవ్వరు కూడా ఇష్టపడలేదు. ఎందుకు అనంటే బయట గుళ్ళలోకి లేదా బయట పూజలకి వెళ్తే పైసలు ఎక్కువ వస్తాయి అని చెప్పి. నిజంగా వాళ్ళు దేవుడి కోసమే పుట్టిన వాళ్ళైతే, వేదం నేర్చుకుంది ఆ దేవుడికి క్రియ చేయడానికైతే నాకు ఆ పరిస్థితి వచ్చేది కాదు.
ఓకే, ఈ టాపిక్ గుర్తుపెట్టుకుని మనం మాట్లాడుకుందాం. ఈ క్వశ్చన్ అర్చకుల గురించి మాట్లాడుకుందాం. సార్ మీరు చెప్పండి, తర్వాత మాట్లాడదాం.
100% 100%. ఆ టైంలో సిచ్యువేషన్లో నాకు పీరియడ్స్. ఒక అమ్మాయి ఏ మొగాడికి నాకు పీరియడ్స్ ఉన్నాయని చెప్తుందా?
చెప్పుకోలేదు, తక్కువ.
భర్తకి కూడా సిచ్యువేషన్ వస్తేనే చెప్తుంది మనం వెళ్ళకూడదు అక్కడికి లేదా ఇబ్బంది ఉంది అని చెప్పి. కానీ రాగానే వెళ్ళి ఆ హస్బెండ్కి నాకు పీరియడ్స్ వచ్చినాయని చెప్పదు తను, ఇబ్బంది కలిగినప్పుడే చెప్తుంది.
అవునవును, చెప్పు.
అట్లాంటి నేను ప్రతి ఒక్క పంతులకి అర్థించిన, నేను లైక్ లిటరలీ బెగ్ చేసిన, నాకు పీరియడ్స్ ఉన్నాయి దయచేసి అర్థం చేసుకోండి, లేకపోతే నేనే వెళ్ళి అమ్మకి అన్నీ చేసుకునేదాన్ని, దయచేసి వచ్చి అమ్మకి ధూప దీప నైవేద్యం చేయండి, ఇంకేమొద్దు నాకు, ఎంత డబ్బులైనా ఇస్తా అంటే ఒక్కడు రాలేదు. ఎవరు ముందుకొచ్చినా నేను మాట్లాడతాను. వేదం అదే చెప్పిందా, శాస్త్రం అదే చెప్పిందా? ఒక అమ్మాయి ఫోన్ చేసి మీకు వందల సార్లు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేసిండ్రు, బ్లాక్ చేసిండ్రు మా ఇద్దరి ఫోన్లు.
ఓకే.
ఎన్నో ఇబ్బందులు పడ్డాం మేము ఈ గుడిలో. తప్పేముంది అప్పుడు? నాకు అమ్మ చూపించిన మార్గం ఒకటే, అది సృష్టికి విరుద్ధమైన క్రియ కాదు, సృష్టిలో అది సృష్టి కోసం సృష్టించిన కార్యం.
ఆమె చెప్పిన కార్యమే.
ఖచ్చితంగా నా చేతులతోనే అభిషేకము, అలంకరణ, నైవేద్యం ఆ తల్లి అడిగితే చెయ్యడం జరిగింది. అదే నిజం. నేను అందరికీ చెప్పాలనుకున్నాను. ఎందుకు అని అంటే చాలా మెసేజ్లు వస్తున్నాయి, మట్టి కొట్టుకోపోతావు, పాపం తగులుతుంది, శాపం తగులుతుంది, నీ కుటుంబానికి ఇదవుతుంది అదవుతుంది. ఒక మనిషి గుడి కట్టిన ఎంతమంది ఎందుకు కట్టినరో మాకు తెలియదు, కానీ దీన్ని మేము పుణ్యం కోసం కట్టలేదు, ఏమీ ఆశించి కట్టలేదు. మమ్మల్ని అమ్మవారు అడిగింది, మాకు కొన్ని నిజాలు చూపించింది, చూడడము, చెయ్యడము, వినడము, అనుభవించడము జరిగింది. మీకు ఆఫీస్లో నాదొక ఫోటో ఉంటుంది, నేను చూపిస్తాను మీకు, అది ఎందుకు ఇంతగా మేము గట్టిగా నమ్మాల్సి వచ్చింది అని చెప్పి.
ఓకే ఓకే ఓకే
ఈ గుడి కట్టే కొత్తలో మాకు అమ్మవారు ఒక మాట చెప్పారు, నేను ఉన్నానా లేదా మీ ఇద్దరికి ఈ 24 గంటలో ఏదో ఒక రూపంలో కనిపిస్తాను అని అమ్మవారు చెప్పడం జరిగింది మాకు. చెప్పినప్పుడు మేమిద్దరం పెద్దగా అంతగా పట్టించుకోలేదు, అంటే ఆ విషయాన్ని మేము మర్చిపోయినాం కూడా.
నా ఫోన్ తీసుకో అబ్బాయి దగ్గర.
ఓకే.
కనిపిస్తుందా లేదా అన్న విషయాన్ని మర్చిపోయి మేమిద్దరం ఏమనుకుంటున్నామంటే ఏ బిచ్చగాల రూపంలోనో ఏ జంతువు రూపంలోనో పక్షి రూపంలో వచ్చి కనిపిస్తుందేమో అని మేమిద్దరం అనుకుంటున్నాం.
ఓకే.
అనుకొని అప్పుడు ఈ గుడి కన్స్ట్రక్షన్ జరిగిపోయింది. మేమిద్దరం అట్లా వాక్ చేసుకుంటూ వెళ్ళి అక్కడ జస్ట్ నిలబడ్డాం. నిలబడి మాట్లాడుతూ మాట్లాడుతూ నేను సడన్గా గుడి చూస్తే గోపురం పైన అమ్మవారు
కూర్చొని ఉన్నట్టు
కూర్చొని, మనిషి ఊపిరి తీసుకుంటే శ్వాస లోపలికి బయటికి తీసుకున్నప్పుడు ఎట్లా ఈ ఎదమన్నది ఎట్లా పైకి లోపలికి అవుతూ ఉంటుందో అది స్వయంగా మేమిద్దరం చూసినాం.
ఏ రూపంలో కనపడ్డారు?
స్వయంగా అమ్మవారే.
మీకు చూపిస్తాను.
చూడండి, ఆఫీస్లో మేము ఫ్రేమ్ కూడా చేపించి పెట్టినాం.
ఇది మీకు క్రియేటెడ్ కాదు కదా,
ఇంకా ఫ్రేమ్ ఉందా?
మేము ఎమ్మటే ఫోటో తీసినాం.
కనపడరు కదా ఫోటో ఫ్రేమ్స్ లో అమ్మవారు అట్లా
మేము ఎమ్మటే ఫోటో తీసినాం. ఆ గుడి కట్టిన అతన్ని కూడా ఎమ్మటే పిలిచినాం మేము, ఈ గుడి నువ్వు ఇట్లా అమ్మవారి రూపం వచ్చేటట్టు కట్టినవా? ఎందుకంటే మాకు డౌట్ వచ్చింది, నిజంగా అమ్మ కనిపిస్తుంది అక్కడ.
ఊహించుకున్నట్టు కూడా కనపడదా మీకు? ఓకే
అంటే అమ్మ కనిపిస్తుంది, ఊపిరి తీసుకుంటుంది.
ఓకే, మీకు అర్థం కాక ఫస్ట్ అలా ఊహించుకున్నట్టు.
ఇమీడియట్లీ అతన్ని పిలిచి చూపిస్తే నేను గుడి అసలు ఇట్లా కట్టనే లేదు అని, మా గుడి ప్లాన్ వేరు, అతను చూపించిన దాంట్లో అమ్మవారి రూపమే లేదు, కానీ అమ్మవారి రూపం కనిపించింది మాకు. స్వయంగా మేము చూడడం జరిగింది. ఇది ఫ్రేమ్ కూడా చేసి మేము ఆఫీస్లో పెట్టడం జరిగింది. మీకు కావాలంటే నేను ఆ ఫోటో కూడా ఇస్తాను, మీరు చూపించవచ్చు అందరికి.
డెఫినెట్లీ చూపించాలి.
సో నమ్మడానికి మీరే చూడండి,
యా, వన్ సెకండ్,
కనపడుతుందా చూడండి.
ఒక్క సెకండ్.
మీరు ఇప్పుడు అవి గోపురం అక్కడే ఉంది, ఒకసారి పోయి చెక్ చేసుకోవచ్చు ఇప్పుడు ఉందా లేదా అని.
Yeah okay, okay, photos తీసుకుంటాం మేము, తర్వాత తీసుకుంటాం.
కనిపించిందా?
యా యా, కరెక్ట్గా అంటే ఆ ఆకారం వచ్చేస్తుంది అన్నట్టు అమ్మవారి.
అట్లా కూర్చొని మనిషి శ్వాస తీసుకుంటే ఎట్లుంటుంది అట్లా ఉండే.
సింహం మీద అమ్మవారు కూర్చున్నట్టు మీరు చూడండి,
అవునవును అవును, కనిపిస్తుంది.
కనిపిస్తుందా?
యా యా, డెఫినెట్లీ.
ఆ ఆకారం మాకు కనిపించింది.
అవును.
అందుకే నమ్మాల్సి వచ్చింది, ఈ క్రియ అంతా చేయాల్సి వస్తుంది మేము.
ఓకే ఓకే
ఇట్లా చాలా ఉన్నాయి మాకు, చాలా అనుభవాలు ఉన్నాయి.
ఓకే. అయితే వన్ డౌట్ అండి, వీళ్ళు బ్రాహ్మిన్స్ ఎవరు రాలేదని చెప్పారు, నాకు అమ్మవారు చెప్తే నేను చేశాను చెప్పారు.
అవును అవును,
వాకిల్ టైంలో చెప్పారా, మీ మనసుకు వస్తే చేశారు ఆ టైంకి పూజ?
స్వయంగా అమ్మవారు చెప్పడమే వాకు రూపంలో.
వాకురు మీరున్నారు అప్పుడు పక్కన?
అండ్
ఓకే ఓకే ఓకే, అడుగుతున్నా.
నాకే చెప్తుంది, తనకు ఆ కాన్షియస్లో ఉండదు, తను అమ్మవారి మాట ఉంటుంది.
ఏం చెప్పారు ఆ రోజు, మీరు విన్నారు కదా?
ఇది సృష్టి కోసం సృష్టించిన కార్యం, మనిషి పుట్టుక కోసం సృష్టించిన కార్యం, దాంట్లో ఎటువంటి తప్పు లేదు. అది మీరు ఒక కన్న పిల్లలకి ఎట్లా పెడతాం, అది ఊహించుకొని మీరు పెట్టండి అని చెప్పి అంతే.
మనిషి
అయితే నాకు మీరు ఇందా నుంచి అంటున్నారు సృష్టి కార్యం అంటున్నారు, ఈ టెంపుల్ వల్ల ఎన్ని మందికి మంచి జరిగింది,
చాలామందికి జరిగింది
ఏం మంచి చేశారు ఒక రెండు చెప్పండి మాకు అంతే.
ఖచ్చితంగా. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, అండ్
ఓకే.
చాలామంది మంచి జరిగింది.
కళ్యాణము, ఆరోగ్యము, కొంతమంది వాళ్ళకి జాబ్ అని, అది ఫినాన్షియల్ ఇష్యూస్ అని ఎంతోమంది వచ్చి ఇక్కడ పొర్లు దండాలు చేస్తుంటే మేమే ఆపుతాము, లేదమ్మా వద్దు చెయ్యకండి ఈ గుళ్ళో, అమ్మ మీకు ఇయ్యాలనుకుంది ఇచ్చేసింది.
ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, చేయకూడదు అట్లా అంటే అంతే.
ఎందుకంటే మీ కోరికలో స్వార్థం లేనప్పుడు ఖచ్చితంగా తల్లి నెరవేరుస్తుంది, అంతేగాని చేయకండి అని చెప్పి పిల్లలు కలిగారు, మా ఆరోగ్యము, ఫినాన్షియల్గా పెళ్ళిళ్ళు చాలా జరిగినాయి మన గుడిలో.
మా వాళ్ళకి మేము క్లియర్గా చెప్తాం, సృష్టికి విరుద్ధమైన కోరికలు ఉంటే కోరకండి, నెరవేరవు.
కోరికలు కోరకండి, కోరకండి, కోరినా నెరవేరవు ఈ గుడిలో. ఎందుకు అని అంటే ఇది నిజం, ఇక్కడ నిజం. మీరు ఎవరినైనా కనుక్కోవచ్చు.
ఎవరు వచ్చినా ఇక్కడ సమానమే.
ఇక్కడ
ఎంత పెద్ద విఐపి వచ్చినా ఇక్కడ మాకంటూ విఐపి ఎవరు లేరు. అది విఐపి అనేది వాళ్ళ శరీరానికి వాళ్ళు తెచ్చుకున్న పదవి, అవునా కాదా? కానీ దేవుడి ముందు ఎవరైనా విఐపి ఉంటారా? మీరు చెప్పండి. ఈ గుడిలో అదే పద్ధతి. ఎంత పెద్ద వాళ్ళు వచ్చినా లైన్ అక్కడ దాకా ఉంటే అక్కడ దాకా ఉండాల్సిందే, అక్కడే నిలబడాలి. మమ్మల్ని కన్నవాళ్ళైనా మేము కన్నవాళ్ళైనా అదే లైన్లో నిలబడాలి, అదే దర్శనానికి వెళ్ళాలి. అంతకు మించి మేము ఇక్కడ ప్రాధాన్యత ఒక్కరికే.
పక్క నుంచి పంపించేటోళ్ళు ఎవరంటే ఆడపిల్లలు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు, లేకపోతే నడవలేని వాళ్ళు, వాళ్ళని మాత్రం
6 నెలల లోపు నడవలేని వాళ్ళని, 6 నెలల లోపు తల్లులని, కడుపుతో ఉన్న వాళ్ళని, సీనియర్ సిటిజన్స్ మాత్రం మాలో ఇద్దరం ఎవరమో ఒకరం వెళ్ళి వాళ్ళని అక్కడ నుంచి తీసుకొచ్చి దర్శనం చేపించి పంపిస్తాం.
పక్క నుంచి పంపిస్తారు.
వాళ్ళు మాత్రమే విఐపీలు అనుకుంటాం, ఎందుకంటే వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది కలగకూడదు. ఎండ ఉంటుంది, చిన్నపిల్లలు ఉంటే ఇబ్బంది ఉంటుంది, ముసలి వాళ్ళు నిలబడలేరు, గర్భవతులు నిలబడలేరు. కాబట్టి వాళ్ళకి మాత్రం మేము ప్రత్యేకంగా తీసుకెళ్ళి దర్శనం చేపిస్తాము. అంతకుమించి ఇంకా వేరే ఏ దానికి విఐపి అనేది ఉండదు ఇక్కడ. అర్చనలకి దానికి దీనికి టికెట్లు ఉండవు. ఎవరి దగ్గర నుంచి మేము ఒక రూపాయి తీసుకోము. మాలో స్వార్థం లేకుండా మేము చేస్తున్న కార్యం ఇది.
ఓకే. అయితే నాకు ఒక డౌట్ అండి. ఇప్పుడు ఒక గుడిని రన్ చేయాలంటే చాలా అమౌంట్ ఉండాలి మన దగ్గర.
అవును అవును.
ఎందుకంటే సాదాసీరం కాదు. ఎందుకంటే ప్రతిరోజు నైవేద్యం పెట్టాలి, అర్చకులకు డబ్బులు ఇవ్వాలి, ప్రతి వచ్చిన భక్తులకు ప్రతి ఒక్కరికి మనం చూసుకోవాలని చేయాలి. సో ఇంత డబ్బు మీకు ఎక్కడది?
అమ్మ శక్తిని ఇస్తుంది. మేము
ఎక్కడిది ఆ డబ్బు? అమ్మ ఏ రూపంలో ఇస్తుంది?
అంటే ఏమి డబ్బు ఎక్కడ కరెక్టే,
ఒక రూపం అంటే ఇస్తుంటారు కదా.
దొంగతనం చేసేది ఏమీ లేదు ఇక్కడ.
దొంగతనమో లేకపోతే ఎక్కడి నుంచో మేము అది చేసుకున్నాం.
మాకు అమ్మ ఇంత ముందుకు, నేను ఇంత ముందుకే చెప్పిన, మేము రియల్ ఎస్టేట్ చేస్తుండే.
మీరేం బిజినెస్ చేసేవాళ్ళు? Real estate.
మాకు అమ్మ ముందు నుంచి ఇచ్చిన, ఇప్పుడు ముందు నుంచి ఉన్న
ఎప్పటి నుంచి చేస్తున్నారు రియల్ ఎస్టేట్?
పూర్వీకుల నుంచి ఉన్న ఆస్తి
పూర్వీకులు వచ్చిన ఆస్తులు,
ఓకే.
దాని నుంచి మాత్రమే. అంటే మేము
ఎన్ని కోట్లు ఉంది మీకు ఆస్తి?
ఇక మేము అన్ని కోట్లు గీట్లు చెప్పుడు ఏమీ లేవు.
కోట్లు లెక్క పెట్టుకుంటూ పోతే
ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను, ఇంత ముందుకే ఫస్ట్
చెప్పండి.
ఏం చేస్తారు కోట్లతోటి?
స్టార్టింగ్లోనే చెప్పిన, స్టార్టింగ్లోనే మీకు చెప్పిన, ఇన్ని రోజులు ఈ ఆస్తిని నేను వాడుకున్నా, ఈ రోజు నాకు ఇచ్చింది ఆమె ఎప్పుడో దీనికోసమని, ఇప్పుడు ఈ కార్యం కోసమని ఇన్ని రోజులు నేను వాడుకున్నా, సమయం వచ్చింది అక్కడ పెడుతున్నా,
ఈ కార్యం కోసం
ఓకే.
అంతే. అది ఎన్ని కోట్లు ఉన్నది ఏం సంగతి?
ఎందుకు అడుగుతున్నాను, ఎన్ని కోట్లు అంటే ఈ టెంపుల్ కట్టాలంటే కొన్ని రాయితో ఉన్నది చాలా. ఎందుకంటే బ్లాక్ పెయింట్ ఇవంతా చాలా కూడా ఎక్కడ చూసినా నీట్గా క్లీన్గా ఉంది గుడి. సో ఇలా మెయింటైన్ చేయాలంటే కొన్ని లక్షలతో కోట్లతో కూడుకున్న విషయమే.
ఇప్పుడు నేను ఏమంటున్నా, అక్కడ రూపాయితో కూడా పోల్చొద్దమ్మా, అది మనం కార్యాన్ని తప్పు తీసుకున్నట్టు.
అంతే, ఆ తల్లిని అంతే.
మేము డబ్బుల విషయం తీసుకోము ఇక్కడ, ఎవరితో లెక్కలే చెప్పాము, అసలు ఈ డిస్కషన్ చేయం.
అసలు మేము లెక్కనే చూడలే ఇంతవరకు,
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాం మీకు, అసలు అవసరం లేదు మాకు ఇది.
ఓకే.
మేము చూడలేదు కూడా ఇంతవరకు.
చూడం, లెక్క కూడా చూడం, మేము
ఎంత ఖర్చు అయింది అని మేము లెక్క చూడలేదు కూడా,
చూడలేదు.
చూడం.
చూడలేదు, చూడము కూడా ఇక మీదట. అది చూసినప్పుడు మాలో అహం పెరుగుతుంది, మేము అనే అహంకారం మాలో వస్తుంది.
మేము అనేది రావద్దు ఇక్కడ, ఇది
మా
మీ పిల్లలు ఏం చేస్తారండి?
మేము కాదు. చదువు.
చిన్నపిల్లలే చదువుకుంటున్నారు. అండ్ మేము ఇక్కడ ప్రతి శుక్రవారం 1000 నుంచి 1500 మందికి అన్నప్రసాద కార్యక్రమం చేస్తాం. అది కూడా మేము ఎవరి దగ్గర నుంచి రూపాయి తీసుకోము. మా ఇద్దరి ఉద్దేశం ఒకటే, మా వల్ల ఒక్క పూట ఒక పేదవాడి కడుపు నిండినా చాలు. ఆ ఒక్క ఉద్దేశంతో మేము ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం చేస్తాము.
ఇప్పుడు మీకు ప్రతి మనిషి ఒక కార్యం కోసం పుడతారంట.
అవును.
మనిషి సంతోషం ఎక్కడ దొరుకుతుంది మీకు? మనిషి సంతోషంగా ఎక్కడ ఉంటాడు?
అంటే అన్నీ ఉన్నప్పుడు.
అన్నీ అంటే ఉంటాడా?
అన్నీ ఉన్నావు, అన్నీ అంటే కోట్లు కోట్లు సంపాదించిన ప్రశాంతంగా బతకలేరు ఈరోజు.
నిజం చెప్పండి.
అవును.
సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను ఏమంటున్నా,
ఒక పేదోడైతే ఉంటాడండి.
పేదోడు ఎందుకు ఉంటాడు?
ఏ మనిషి పుట్టుక కారణం తెలిసినవాడు మాత్రమే హ్యాపీగా ఉంటాడు.
ఓకే.
నీకు ఒక పని, ఇప్పుడు మీరు ఈ పని చేస్తున్నారు, ఇలాంటి నిజాన్ని మీరు బయటకు తీసుకురావాలని మీకు దేవుడు మిమ్మల్ని నిర్ణయిస్తే మీరు ఈ పనిలో ఎంజాయ్ చేస్తూ పని చేస్తారు చూసినారా, అదే నువ్వు కార్యం కోసం పుట్టినట్టు.
అవును.
నువ్వు ఆ కార్యం కోసం మాత్రం పుట్టినట్టే.
అంటే అక్కడ డబ్బు ఏది కాదు, చేసే పనిలో సాటిస్ఫాక్షన్.
డబ్బులని ఏది చూడొద్దు అక్కడ. మీరు చూస్తారా ఇప్పుడు ఈ పని చేసే దగ్గర?
చూడం.
మీరు మీకు ఇది చేస్తే మీకు ఆనందంగా ఉంటుంది. మీకు దేవుడు ఈ కార్యం మాత్రమే ఇచ్చిండు.
ఓకే.
దీనిలో ఇచ్చినప్పుడు దీని నుంచి నువ్వు 10 రూపాయలు వచ్చినా ఆనందంగా ఉంటారు కదా మీరు.
అవును.
ఈ కార్యం కోసమే మీరు పుట్టినట్టు.
ఓకే.
మాకు ఈ కార్యం కోసం మేము ఇది పుట్టినాం అనుకుంటాం, మాకు ఇక్కడనే ఆనందం. మాకు ఆనందం పడేది మేము శుక్రవారం రోజు.
ప్రతి శుక్రవారం
శుక్రవారం రోజు అంతమంది వచ్చి ఎట్లాంటి వాళ్ళు వస్తారంటే ఇక్కడికి రావడం కూడా ఆటోలు నడుపుకునేటోళ్ళు, ప్లస్ స్విగ్గీ జొమాటో నడుపుకునే వాళ్ళు, లేకపోతే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఆఫీసెస్లో చిన్న చిన్న వర్కర్స్ వాళ్ళు చేసుకునేటోళ్ళు, లేదు ఇంకా రోడ్డు పైన ఎయిర్టెల్ వాళ్ళు వైర్లు లాగుతుంటారు, కూలి పని చేసుకునేట్టు, అట్లాంటి వాళ్ళు వచ్చి తినిపోతారు.
స్విగ్గీ, జొమాటో, బ్లింకిట్.
ప్రతి శుక్రవారం ఇక్కడ మా ఇంట్లో ఎలాగైతుంటుందో అంతకంటే మంచిగా పెడతాం. ఇక్కడ 4 కూరలు ఉంటాయి, ఒక అన్నం ఉంటుంది. ఎంతమంది వస్తే ఒక 1000 నుంచి 1500 మంది, ఎంతమంది వచ్చినా అంతమందికి మేము పెడతాం. ఆ రోజు మాకు ఆనందం చాలా ఆనందంగా ఉంటుంది. అంటే మేము మా వలన ఒక మనిషి పొట్ట నింపుతున్నాము అంటే వాడికి ఒక 100 రూపాయలు 200 అయినా కానీ వానికి ఇంటికి ఏదో ఒక కానీ పనికి వస్తుంది కదా.
అవును.
సో మాకు అమ్మ ఈ కార్యం మాకు మాతో వాళ్ళతో అలా చేపిస్తున్నది. సో దాంట్లో మేము ఆనందపడుతున్నాం.